హాయ్ అండి, ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నది శ్రీలక్ష్మి గారు గుంటూరు నుండండి. థైరాయిడ్ అలాగే లైట్గా పీసీఓడి కూడా స్టార్ట్ అయిందంటూ మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయ్యారండి. మా ఈ వెయిట్ లాస్ పౌడర్ యూజ్ చేయకముందు తను చాలా ప్రొడక్ట్స్ అలాగే డైట్ కూడా చేశారంట. బట్ వెయిట్ అయితే తగ్గలేదు. చాలా ప్రొడక్ట్ యూజ్ చేశాను, వెయిట్ తగ్గలేదు, మీ పౌడర్ యూజ్ చేస్తే కూడా వెయిట్ తగ్గుతానో లేదో అంటూ డౌట్ఫుల్గా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయ్యారండి. చాలా యూజ్ చేశాను అంటున్నారు కదా, ఒక్కసారి మా పౌడర్ కూడా ట్రై చేయండి. యూజ్ చేసిన వాళ్ళైతే ఆల్మోస్ట్ అందరూ వెయిట్ తగ్గుతున్నారని చెప్పామండి. దాంతో తను సరే అని చెప్పి ఒక వన్ మంత్కి వెయిట్ లాస్ పౌడర్ అయితే తీసుకున్నారండి. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో తన బాడీలో పెద్దగా చేంజెస్ ఏం లేవండి. ఆ తర్వాత నుండి తన వెయిట్ రిడక్షన్ అనేది స్టార్ట్ అయింది. డెబ్బై ఏడు కేజీల నుండి స్టార్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ అరవై రెండు కేజీలకు వచ్చారండి నాలుగు నెలల్లో. శ్రీలక్ష్మి గారు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. తన వెయిట్ లాస్ జర్నీలో భాగమైనందుకు మేము కూడా చాలా హ్యాపీ అండి. మీకు కూడా ఈ పౌడర్ కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.